2022-23 సంబంధించి బ్యాక్లాగ్ పోస్టులకు నోటిఫికేషన్ను స్పెషల్ డ్రైవ్ కింద 2022 మార్చిలో ప్రకాశం జిల్లా దివ్యాంగుల విభిన్న ప్రతిభావంతుల వయోవృద్ధుల శాఖ నోటిఫికేషన్ ఇచ్చిందని, 3 సంవత్సరాలైనా ఇంతవరకు పోస్టులు భర్తీ చేయలేదని విజువల్లీ ఛాలెంజ్ యూత్ అసోసియేషన్ ప్రకాశం జిల్లా శాఖ ఆధ్వర్యంలో కలెక్టరేట్ వద్ద ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ నోటిఫికేషన్ వెలువరించిన ఇప్పటి వరకు ఎటువంటి పురోగతి లేదని వారు ఆరోపించారు. దీనివల్ల ఉద్యోగాలకు దరఖాస్తు చేసుకున్న దివ్యాంగ నిరుద్యోగులు తీవ్ర నిరాశకు లోనవుతున్నారని అన్నారు. పలుమార్లు విభిన్న ప్రతిభావంతుల శాఖ డైరెక్టర్ని కలవడం జరిగిందని, ఎటువంటి చర్యలు తీసుకోకుండా రేపు మాపంటూ సాకులు చెప్పి కాలయాపన చేస్తున్నారని అన్నారు. దీనివల్ల దివ్యాంగులు పొందవలసిన ఉద్యోగాల్లో రాబోయే ఇంక్రిమెంటు, ప్రమోషన్లు, సర్వీసుల్లో అన్ని విధాలుగా నష్టపోవాల్సి వస్తుందని అన్నారు. ఇన్ని సంవత్సరాలు జాప్యం చేయడం వల్ల అర్హులు నష్టపోతున్నారన్నారు. నోటిఫికేషన్లో ప్రకటించిన టైపిస్టు పోస్టుకు గాను అర్హులైన కె శ్యాంబాబు, మధుసూదన్ రావు, శ్రీనివాస్ మెడికల్ చెకప్కు వెళ్లి దానిలో ఉత్తీర్ణులైన ఇంతవరకు పోస్ట్ ఇవ్వలేదని అన్నారు. దీంతో పాటు నిబంధనకు విరుద్ధంగా నాలుగో వ్యక్తి అయిన పల్లె పృథ్వీరాజును మెడికల్ చెకప్కు విభిన్న ప్రతిభావంతుల అసిస్టెంట్ డైరెక్టర్ పంపడం జరిగిందని, ఈ చర్య నిబంధనకు విరుద్ధమని అన్నారు. ఇప్పటికైనా విభిన్న ప్రతిభావంతుల శాఖ చర్యలు తీసుకుని అర్హులైన వారికి ఉద్యోగాలు ఇవ్వాలని కోరారు. ఈ ధర్నాలో స్టేట్ ప్రెసిడెంట్ ఎల్ రతన్రాజు, జిల్లా అధ్యక్షులు జి అనిల్ కుమార్, రాష్ట్ర ఉపాధ్యక్షులు ఇంటూరి అశోక్, ఆర్గనైజర్ సెక్రటరీ బాలస్వామి, పోతురాజు, కొమ్ము శ్యాంబాబు, సిహెచ్ అశోక్ బాబు తదితరులు పాల్గొన్నారు.
భర్తీ చేయాలి బ్యాక్లాగ్ పోస్టులు వెంటనే. భర్తీ చేయాలి బ్యాక్లాగ్ పోస్టులు వెంటనే. 4 సంవత్సరాల పెండింగ్ ఉన్న బ్యాక్లాగ్ పోస్టులు వెంటనే. 4 సంవత్సరాల పెండింగ్ ఉన్న బ్యాక్లాగ్ పోస్టులు వెంటనే. భర్తీ చేయాలి బ్యాక్లాగ్ పోస్టులు వెంటనే.
We want justice. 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 నశించాలి ఏడీ గారికి అందుల పట్ల మొండి వైఖరి. We want justice. We want justice.
L Ratnaraju, నేను Visually Challenged Youth Association state president, Andhra Pradesh. అయితే ఈరోజు ఈ ధర్నా కార్యక్రమాన్ని, నిరసన కార్యక్రమాన్ని చేపట్టడానికి గల ముఖ్య కారణం మరి 2021-22, 2022-23 ఈ 2 సంవత్సరాలకు గాను special recruitment drive backlog vacancy ఏదైతే ఉందో అది మరి అప్పటి నుంచి నోటిఫికేషన్ ఇచ్చినప్పటి నుండి కూడా ఈ 3 సంవత్సరాలుగా పెండింగ్ పెట్టి మరి అర్హులు అయినటువంటి వాళ్ళని పక్కన పెట్టి అనర్హులకి మరి ప్రథమ స్థానం కల్పిస్తూ వాళ్ళ ప్రయారిటీ ఇస్తూ మరి ఎప్పటికప్పుడు దాన్ని మేము గుర్తిస్తే గుర్తించినట్టు, లేకుంటే మా పోస్టులన్నీ కూడా మరి అనర్హులైన వ్యక్తులకి అన్యాక్రాంతం అవుతున్నాయని మేము మరి గత 3 సంవత్సరాలుగా ఈ కలెక్టర్ ఆఫీస్ చుట్టూ తిరుగుతూ ఉన్నాము, ఏడీ గారి దగ్గర మొరపెట్టుకుంటూనే ఉన్నాము. అయినా కానీ మరి ఆ పోస్టులు సరైన అభ్యర్థులకి ఇవ్వకుండా జాప్యం చేస్తూ ఏదన్నా వాళ్ళు చేసిన తప్పుకి మేము లెటర్ పెడితే మీ వల్ల మీరు లెటర్ పెట్టిన దానివల్ల ఆగిపోతుందని మాకు సమాధానం ఇస్తూ ఉన్నారు. కానీ మరి బ్యాక్లాగ్ వేకెన్సీ ఆల్రెడీ 2024కి సంబంధించి అక్కడి నుంచి ఆపేశారు.
అప్పటి నుంచి బ్యాక్లాగ్ వేకెన్సీ నోటిఫికేషన్ ఇవ్వకుండా మరి గతంలో ఇచ్చినటువంటి నోటిఫికేషన్స్ రెండు కూడా మరి పెండింగ్లో పెట్టేసి అంధుల జీవితాలతో ఆడుకుంటున్నారు మా ఏడి అర్చన గారు. అయితే దీనికి తీవ్ర నిరసనగా మేమంతా కూడా అందులోకి కేటాయించినటువంటి పెండింగ్లో ఉన్నటువంటి ఉద్యోగాలను అది భర్తీ చేయండి, మా జీవితాల్లో వెలుగులు నింపండి అని నింపడానికి మరి మేము ఈ యొక్క నిరసన కార్యక్రమం చేపట్టడం జరిగింది. మరి ఈ ధోరణి ఇలాగే కొనసాగితే ఈ ఉద్యమం తీవ్రతరం చేస్తాం, ఇంకా ఎందాకైనా ముందుకు వెళ్తామని చెప్పేసి మరి సంబంధిత అధికారులను హెచ్చరించడం జరుగుతుంది.
रिमझिम रिमझिम रमजान, ओंगोल में सबसे सस्ता दुकान, आपका मन पसंद अंबिका फैशन मॉल में रमजान के लिए ताजा माल, हर फ्लोर में ऑफर्स पे ऑफर्स, सस्ते में खरीदो, दिल खुश ईद। 6,999 రూపాయల కొనుగోలుపై 786 రూపాయల రంజాన్ స్పెషల్ RRR white kurta pyjama free. 5 rayon kurtis 999, stylish Alia cut 3 piece churidar 999, trendy gharara sharara collections pi up to 31% discount. Ramzan special Naira cut 999, 3 Jaipur cotton dress materials 999, party wear crop tops, bridal half saris, long frocks pi up to 31% off. 3 branded leggings 499, men's cotton pants 1+1 1299 రూపాయలకే, 1+1 youth stylish ankle jeans 1499, 3 casual shirts 999, 1+1 rare rabbit print shirts 1499, 3 boys jeans 999, 3 boys beach print shirts 999, boys suits sherwanis Modi coats pi up to 31% discount. Girls short frocks 999, 3 girls western tops 999, girls gharara sharara collections pi up to 31% discount. Ambika fashion mall, Kurnool road, trunk road, Ongole. Phone 282805 221525.